ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. గోమేదకం 4, 13, 22, 31 తేదీల్లో పుట్టినవారు ధరించాలి. ఆరుద్ర, స్వాతి, శతభిషం నక్షత్ర జాతకులు ధరించాలి. రాహుదశ జరుగుతున్న వారు ధరించవలెను. అధిపతి రాహు. గోమేదకం ధరించడం వల్ల వచ్చే ఫలితాలు: న్యాయ నిర్ణేతలకు ధనలాభం, అధికారం. జాతి పచ్చ 5, 14, 23 తేదీల్లో పుట్టినవారు ధరించాలి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్ర జాతకులు ధరించాలి. బుధ మహాదశ జరుగుతున్న వారు ధరించవలెను. అధిపతి బుధుడు. జాతిపచ్చ ధరించడం వల్ల వచ్చే ఫలితాలు: మేధో ప్రకాశం, అదృష్టం, వ్యాపార అభివృద్ధి. వజ్రము 6, 15, 24 తేదీల్లో పుట్టినవారు ధరించాలి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు ధరించాలి. శుక్ర మహాదశ జరుగుతున్న వారు ధరించవలెను. అధిపతి శుక్రుడు. వజ్రము ధరించడం వల్ల వచ్చే ఫలితాలు: భోగభాగ్యాలు, విలాసం, ఆనందం.
Please subscribe to my channel.